నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
తెనాలి రక్షిత మంచినీటి పథకం సరఫరా దాదాపుగా పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ రక్షిత మంచినీటి పథకం ఇదిగో మన వెనకాలే ఉంది. ఈ ప్రాంగణంలో దాదాపు పది సంవత్సరాల క్రితం ఇది ప్రారంభించారు. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నారు? కృష్ణమ్మ, కృష్ణానది దగ్గర ఈ యొక్క వాటర్ స్కీమ్ని ప్రారంభించి అక్కడి నుంచి వాటర్ని తీసుకొని ఆ వాటర్ తూముల ద్వారా ఇదిగో ఇక్కడికి వస్తాయి. ఈ వాటర్ని ఫిల్టర్ చేసి తెనాలి పట్టణం మొత్తానికి కూడా మంచినీటి అందించాలి అనే ఆ రోజున ఉన్నటువంటి మరి శాసనసభ్యులు, అప్పుడు స్పీకరు నాదెండ్ల మనోహర్ గారు ఇది ఏర్పాటు చేశారు. ఇది కనుక ఒకసారి ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఏ సంవత్సరం ఏర్పాటు చేశారు కూడా లోపలికి వెళ్ళి ఒకసారి చూసి వద్దారండి. తెనాలి పట్టణంలో మనం కనుక ఒకసారి చూసేటట్టయితే పదహారు పదిహేడు అడుగుల లోతు కనుక వెళ్ళేటట్టయితే వాటర్ వస్తుంది. అది మంచి వాటరా మంచి వాటర్ కాదా? ఆనాడు ఉన్నటువంటి స్పీకర్ నాదెండ్ల మనోహర్ గారు ఆ వాటర్ని టెస్ట్ చేయించిన తర్వాత తెనాలి పట్టణంలో వచ్చే వాటర్ మంచిది కాదు, ఈ వాటర్ తాగితే ప్రజలకు అనారోగ్య పాలవుతారనే ఉద్దేశంతో కృష్ణానది నుంచి వాటర్ డైరెక్ట్గా తీసుకొచ్చి ఇదిగో ఈ ప్రాంగణంలో ఆ రోజున ఏర్పాటు చేశారు. ఒకసారి ఆయన ఓపెన్ చేసిన డేట్ కనుక మీరు చూసేటైతే చూడండి ఒకసారి, తెనాలి పట్టణ మంచినీటి సరఫరా పథకం కింద తొంభై నాలుగు పాయింట్ పదిహేడు కోట్లతో నిర్మించారు ఆ రోజు. దీని ప్రారంభోత్సవం కూడా మూడు మూడో నెల రెండు వేల పద్నాలుగున ప్రారంభించారు అప్పుడు సభాపతి నాదెండ్ల మనోహర్ గారు. అయితే ఇది ఆ రోజున ఏర్పాటు చేసినటువంటి మంచినీటి పథకం అయితే ఈ రోజు ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది అని ఒకసారిగా ఆలోచిస్తే ఆ రోజునటువంటి పట్టణానికి సప్లై చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి తూములు కానీ, ఆ సప్లైకి రోడ్ల మీద నుంచి కొట్టిన గాళ్ళు కానీ ఈ రోజు వరకు అట్లాగే ఉంది. వాటిని పూర్తి పూర్తిగా పూర్తి చేసి కానీ ఆ రోజు ఎంతమందికి వాటర్ సప్లై చేయాలి అని అనుకున్నారో ఇంతవరకు అదంతా పూర్తి అయినట్టు ఎక్కడా కనిపించట్లేదు. అయినా మరి ఆ రోజు పరిస్థితి ఎలా ఉంది, ఈ రోజు పరిస్థితి ఎలా ఉందో ఒకసారి దీన్ని నిర్మించినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, పి బీజేపీ, టీడీపీ ఈ మూడు కలిసి పోటీ చేయబోతా ఉన్నాయి రేపు. దానిలో ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఈసారి మళ్ళా తెనాలి నుంచే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనే ఉన్నారు కాబట్టి ఈ పథకాన్ని మరి ఆ రోజు ఏమనుకొని తీసుకొచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది, దీని గురించి ఆయన మాటల్లోనే విందాం, ఆయన దగ్గరికి వెళ్దాం.
నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
ప్రతి చోట వాటర్ కొనుక్కుంటున్నారు. ఒక స్కీము వంద కోట్లతో తయారు చేసినటువంటి స్కీమ్ని వదిలేసి ఈరోజు మంచినీళ్ళు కొనుక్కోవాల్సిన అవసరం ఏంటి, దాని యొక్క విశిష్టత ఏంటో మరి ఆ రోజున స్పీకర్గా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు మన దగ్గరే ఉన్నారు. దాని గురించి పూర్తిగా అసలు ప్రజానికానికి ఏ విధమైనటువంటి అవసరం ఉంది తెనాలిలో, ఎందుకంటే మనం మొన్న చెప్పుకున్నట్టుగానే దాదాపు పది అడుగులు ఆ రోజున తీసేటట్టయితే నీళ్లు వస్తూ ఉన్నాయి తెనాలిలో. అటువంటిప్పుడు అసలు ఈ స్కీమ్ మనకి ఎందుకు అన్నారు, ఈ వాటర్ స్కీమ్ మనకు అవసరం లేదు, అనవసరంగా డబ్బులు దండగా పెడుతున్నారు అనుకున్నారు. అలాంటి స్కీమ్ తీసుకొస్తే ఈరోజు ప్రజలు కొనుక్కుంటున్నారు నీళ్లు. దీని మీద మరి మనోహర్ గారిని అడిగి తెలుసుకుందాం.
Thank you Raghuramayya గారు, మంచి సబ్జెక్టు మీరు టేకప్ చేశారు. ఎందుకంటే చాలామందికి ఇది ఒక అపోహ, తెనాలిలో ఏముంది, మనకి పదిహేను అడుగులకే మనకి మంచినీరు దొరుకుతుంది, మనం భూగర్భ జలాలు వాడుకోవచ్చు అనే ఆలోచనతోటి గతంలో ఉండేవాళ్ళు. కానీ భూగర్భ జలాలు వాడడం వలన అక్కడ మంచినీరు దొరికే పరిస్థితి ఈరోజు లేదు. బాగా కలుషితం అయిపోయింది, ఆరోగ్య సమస్యలు వస్తాయి, భవిష్యత్తులో ఇంకా పెద్ద సమస్యలు వచ్చే పరిస్థితి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే పదిహేను అడుగులతో ఒకప్పుడు ఉన్న తెనాలి కాస్త ఈరోజు నూట ముప్పై నూట యాభైకి ఆల్రెడీ వెళ్ళిపోయారు. అది కూడా ఉప్పు నీరు వస్తుంది మనకి, సుమారు ముప్పై కిలోమీటర్ల వరకు ఉప్పు నీరు వచ్చేసింది సముద్రం తీరం నుంచి. అది చూసుకుని నేను నల్గొండలో అప్పుడు సభాపతిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఫ్లోరోసిస్ సమస్య గురించి బాగా లోతుగా పరిశీలించా. కాబట్టి ఇది చాలా పొరపాటు, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మన ప్రాంతానికి మనం ఒక మంచి పథకం తీసుకొద్దామని ఈ రక్షిత మంచినీటి పథకం పైన ఫోకస్ చేయడం జరిగింది. ప్రాథమిక అంచనాల మేరకు తొంభై ఐదు కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి దిగువ కాదు ఎగువ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి నీళ్ళు ఉండే ఉండేటట్టు అక్కడి నుంచి ఒక భారీ పైప్ లైన్ ముప్పై మూడు కిలోమీటర్ల పైప్ లైన్ వేసుకుంటూ వచ్చాం తెనాలికి. ఈ ముప్పై మూడు కిలోమీటర్లు మెయిన్ స్టోరేజ్ ట్యాంక్ తీసుకొచ్చి అక్కడి నుంచి పట్టణంలో పద్నాలుగు ట్యాంకులు నిర్మాణం చేసి ఆ పద్నాలుగు ట్యాంకులు పన్నెండు లక్షల యాభై వేల లక్ష లీటర్లు సామర్థ్యం కలిగిన ట్యాంకులు ఇవి. కాకపోతే ఇది డిజైన్ చేసినప్పుడు రేపటి రోజున జనాభా పెరిగినప్పుడు కూడా మనం ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ ఉండాలనే ఆలోచనతోటి పన్నెండు పాయింట్ ఐదు లక్షల లీటర్లే కాకుండా ముప్పై పాయింట్ ముప్పై లక్షల లీటర్ల సామర్థ్యం కల రిజర్వాయర్స్ని మనం ఏర్పాటు చేసుకున్నాం తెనాలిలో. అంటే ఇప్పుడు ఉన్న దానికన్నా డబుల్ అయినా కూడా మన జనాభా మనకి నీటి కొరత ఉండదు. పట్టణంలో మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, బహుశా చాలామంది మర్చిపోయి ఉంటారు, నూట అరవై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ వేసాం. నూట అరవై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ వేసాం ఆ రోజున. ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి కుళాయితో మంచినీటి సౌకర్యం కల్పించాలి. కేవలం రెండు వందల రూపాయలు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ రెండు వందల రూపాయల చొప్పున మనం కనెక్షన్ ఇచ్చేవాళ్ళం. అటువంటి అద్భుతమైన స్కీమ్ తీసుకొచ్చి మన ప్రాంతానికి కృష్ణానది జలాలు తీసుకొస్తే నిర్వీర్యం అయిపోయింది ఈ పథకం. ఈ రోజున ఎక్కడ పోయినా వార్డుల్లో పర్యటిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ చూడండి సార్, కావాల్సిన పైపులు ఎట్లా ఉన్నాయి, ఇరిగిపోయినాయి, ఎక్కడికక్కడ మూసేశారు, మాకు నీళ్ళు రావడం లేదు, నీళ్ళు కొనుక్కుంటున్నాం మేము బాటిల్స్, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందనే విషయం మహిళలు ఎంతోమంది పాపం ఆవేదనతో వ్యక్తపరుస్తున్నారు. అంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే పరిపాలన అంటే కేవలం ఇసుక దోపిడో లేదా మన మన సొంత ఆస్తులు పెంచుకోవడం కోసం కాదు. ఇటువంటి పథకాలపైన, ఇటువంటి సమస్యలపైన మనం అవగాహన తెచ్చుకుని నిజాయితీగా ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోతే తప్ప తెనాల్ని ఈరోజు మనం ఇతర నగరాలతో ఎందుకు పోల్చుతున్నాను, విజయవాడతోటి గుంటూరుతోటి నేను పోల్చడమే కాకుండా నేను ఏమంటానంటే ఆ నగరాల కన్నా మనకి గొప్పగా ఉన్నాయి మన వనరులు. దీనివల్లే మనకి అద్భుతమైన రక్షిత మంచినీటి పథకం ఉంది. గుంటూరులో లేదు, విజయవాడలో లేదు. ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో కూడా పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకుంటున్నారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉంటున్నారు. కానీ అందరూ కూడా భూగర్భ జలాలను తీసుకొచ్చిన వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా జరుగుతుంది, కానీ పైప్ లైన్ ద్వారా ఎక్కడ జరగడం లేదు. అదే మన తెనాల్ని మనం అద్భుతంగా ప్లాన్ చేసి విస్తరించుకుంటే ఎవరు కూడా విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఉండడానికి ఇష్టపడరు, మన ప్రాంతాల్లో నివసిస్తారు. మంచి నాలుగేళ్ల రహదారి ఏర్పాటు చేసి మంచి ట్రైన్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తే అరగంటలోనే గుంటూరు చేరుకోవచ్చు, అరగంటలోనే విజయవాడకు చేరుకోవచ్చు, మీ పనులు మీరు చేసుకోవచ్చు, తిరిగి రావచ్చు. ఒక మంచి వాతావరణంలో ఒక అద్భుతమైన రెసిడెన్షియల్ ఏరియాగా మన తెనాలిని మార్చాల్సిన అవసరం ఉంది. దానికి ఈ రక్షిత మంచినీటి పథకం చాలా దూరదృష్టితోటి, స్వార్థం కోసం చేసిన పథకం కానే కాదు, ఒక ఎలక్షన్ కోసం చేసిన పథకం కాదు ఇది. భవిష్యత్తులో తెనాలంటే ఈ విధంగా ఉండాలనే ఆలోచనతో చేసిన పథకాన్ని ఈ విధంగా ఈరోజు కనీసం మెయింటెనెన్స్ చేయలేకపోయారు. పైప్ లైన్ ఒక్క కిలోమీటర్ వేయలేకపోయారు. ఉన్న పైప్ లైన్ కూడా వీళ్ళు సరిగ్గా సరఫరా చేయలేకపోతున్నారు. ప్రజలు అల్లాడుతున్నారు. ఈ రోజున ఈ వాటర్ సమస్య ఏంటి తెనాలికి అనేది నాకే అర్థం కావడం లేదు. తప్పకుండా రేపటి రోజున ప్రభుత్వంలోకి రాగానే దీన్ని సమీక్షించి ఇమ్మీడియట్గా ప్రతి ఇంటికి కూడా కృష్ణానది జలాలు అందే విధంగా కుళాయి ద్వారా మీకు ఇబ్బంది కలగకుండా రోజుకి రెండు సార్లైనా కనీసం తెనాలి వాటర్ సప్లై మీకు వచ్చేటట్టు తప్పకుండా నేను చేస్తాను.
చూశారు కదా మనోహర్ గారు చెప్పేది. అంటే ఆ రోజున ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, మనం బాత్రూముల్లో లేకపోతే వేస్ట్గా వాడినటువంటి వాటరు భూగర్భ జలాల్లో కలిసి కలుషితం అయింది. వాటర్ పైనే ఉంది కాబట్టి కలుషితం అయిపోయింది. అప్పుడు సైంటిస్టుల చేత కూడా పరీక్షింపజేసిన తర్వాత ఈ వాటర్ పనికిరాదు తాగడానికి అని నిర్ణయించుకున్న తర్వాతే మనకి ఈ వాటర్ స్కీమ్ అవసరం అని చెప్పేసి అప్పుడు మనోహర్ గారు తీసుకొచ్చారు. కానీ ఈరోజు ఈ వాటర్ తాగాలన్నా కానీ ప్రజలు భయపడుతున్న పరిస్థితికి వచ్చింది. కారణం ఏంటంటే, మనం ఒకసారి చూసినట్టయితే నిన్నగాక మొన్న ఈ గురవయ్య కాలనీలో చాలామందికి మరి విరోచనాలు వాంతులతో ఇబ్బంది పడ్డారు ఆ వాటర్ తాగి. ఇలాంటి పరిస్థితులు ఏర్పడటానికి గల కారణం ఏంటంటే మెయింటెనెన్స్ సరిగ్గా లేక. మనం చూసాం కదా, తూ ఇది పైలు పై పైపులు అయిపోయి వాటర్ పైకి చింది చాలా చోట్ల ఎక్కడ పడితే అక్కడ లీకులు అయిపోయి ఆ మురుకాలలో నీళ్లు దీనిలోకి వెళ్ళిపోవటం, దీనివల్ల అనేక ఇబ్బందులు కలిగి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి తిరిగి ఆ నీళ్లు మంచి నీళ్ళే మనం కొనుక్కోవాల్సిన పని లేదు, ఆ నీళ్ళే మనం వాడుకుందాం అనే పరిస్థితికి తను గెలిచిన తర్వాత తప్పనిసరిగా ప్రజలకు ఆ విధమైనటువంటి అవకాశం కల్పిస్తానని చెప్పి మనోహర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, రఘురామయ్య, TENALI NEWS.
నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.